తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట దినోత్సవాన్ని సెప్టెంబర్ 17న ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని CPI MLA Kunamneni Sambasiva Rao కోరారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణ పరిధిలోని సీతారాంపట్నంలో అంబేద్కర్ విగ్రహాన్ని కూనంనేని సాంబశివరావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కూనంనేని మాట్లాడుతూ సెప్టెంబర్ 17న తెలంగాణ విలీన దినోత్సవంగా జరపాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖ రాసినట్లు కూనంనేని తెలిపారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చాలని డిమాండ్ చేశారు.
పోరాట చరిత్ర, వీరోచిత చరిత్ర తెలంగాణ ప్రజలు. ఇది ప్రజల చరిత్రలో నిక్షిప్తం చేయబడి ఉండాలి, పాఠ్య పుస్తకాల్లో నిక్షిప్తం చేయబడి ఉండాలి. అది ఉండాలని మేమేమంటున్నామంటే సెప్టెంబర్ 17 విలీన దినంగా, భారతదేశంలో తెలంగాణ విలీనమైన దినంగా జరపాలని మేము కోరుతా ఉన్నాం. రేపు 77వ వార్షికోత్సవాన్ని కూడా రేపు 17వ తారీఖున ఘనంగా జరుపుతున్నాం. ముఖ్యమంత్రి గారికి కూడా మేము ఉత్తరం రాశాము. రాసి దాన్ని.